హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని గురించి డిస్కస్ చేసుకుందాము. YouTube చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మనకు వెంటనే కనపడే videos scrolling test videos. Scrolling test videos చూస్తే అసలు లక్షల లక్షల మంది సబ్స్క్రైబర్లు, లక్షల లక్షల వ్యూస్ ఉంటాయి. స్క్రోలింగ్ టెస్ట్ వీడియోస్ పెట్టొద్దు అని క్రియేటర్స్ చెప్తూ ఉంటారు. మరి ఎక్కడ చూసినా కూడా స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలే మనకు కనపడుతూ ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది ఆశ్చర్యపడుతూ ఉంటారు. అసలు స్క్రోలింగ్ టెస్ట్ వీడియోస్ పెట్టొచ్చా పెట్టకూడదా? స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలు పెడితే మోనిటైజేషన్ అవుతుందా కాదా? అసలు రెవెన్యూ ఎలా ఉంటుంది? ఫేస్ క్యామ్ వీడియోలకి ఈ స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలకి తేడా ఏంటి? మొదలైన అనేక విషయాలు ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. స్క్రోలింగ్ టెస్ట్ అంటే నథింగ్ అండి. ఏదైనా మ్యాటర్ని మనము కాపీ పేస్ట్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి YouTube లో కనుక అప్లోడ్ చేస్తే దాన్ని స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలు అంటారు. ఈ స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలను రీయూజ్డ్ అని వస్తాయని, మోనిటైజేషన్ కావని చెప్తుంటారు. అయితే నాకు తెలిసినంత వరకు స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలు మోనిటైజేషన్ అవుతాయి. ఒకవేళ మనం ఫస్ట్ సారి అప్పీల్ చేసినప్పుడు, ఒకవేళ ఫస్ట్ సారి అప్లై చేసినప్పుడు ఈ స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలు మోనిటైజేషన్ కాకపోయినా మళ్ళీ వీడియో రీఅప్పీల్ చేసినప్పుడు తప్పకుండా మోనిటైజేషన్ అవుతాయి. అయితే స్క్రోలింగ్ టెస్ట్ వీడియోల వలన ఎలాంటి ఉపయోగం ఉంటుంది అంటే నాకు తెలిసి అంత పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను కూడా ఆ ప్రయోగం చేసి చూశాను. స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలకు ఎక్కువ రెవెన్యూ వస్తుందా? స్క్రోలింగ్ టెస్ట్ వీడియోలకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు వస్తారు, ఎక్కువ వ్యూస్ వస్తాయి, తప్పకుండా రెవెన్యూ ఎక్కువ వస్తుంది అని అనుకోవటం జరిగింది. అయితే స్క్రోలింగ్ టెస్ట్ వీడియోల్లో లక్షల లక్షల వ్యూస్ కనుక వచ్చినట్లయితే రెవెన్యూ ఒక మాదిరిగా వస్తుందేమో, కానీ మామూలుగా ఏదో 100, 200, 1000 ఇలా వచ్చే వాళ్ళకి మాత్రము రెవెన్యూ అయితే అస్సలేమీ రాదనే చెప్పాలి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక వీడియోని మన మొబైల్లో షూట్ చేసి ఆ వీడియోని అప్లోడ్ చేసినట్లయితే ఒక 20 మంది కనుక ఆ వీడియోని చూసినట్లయితే ఎంత రెవెన్యూ వస్తుందో, స్క్రోలింగ్ టెస్ట్లో ఒక 1000 మంది వ్యూస్ కనుక వచ్చినట్లయితే అంత రెవెన్యూ వస్తుందండి. అంత డిఫరెన్స్ ఉంది. స్క్రోలింగ్ టెస్ట్ అంటే ఏమి తేలిగ్గా ఇలా తీసి అలా పెట్టేసేదేం కాదు. ముందు మనం మ్యాటర్ సిద్ధం చేసుకోవాలి, దాన్ని కాపీ పేస్ట్ చేసుకోవాలి, మోడిఫికేషన్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దానికి ఎడిట్ చేయాలి, ఆ తర్వాత YouTube లో అప్లోడ్ చేయాలి. మరి అంత కష్టపడి మనం చేసిన దానికి రెవెన్యూ మాత్రం చాలా తక్కువే వస్తుంది.
జస్ట్ అదే మ్యాటర్ని మనము కెమెరాలో కనుక షూట్ చేసి దాన్ని కనుక పోస్ట్ చేసినట్లుంటే మనకంత శ్రమ ఉండదు, రెవెన్యూ కూడా ఎక్కువ వస్తుంది. సో స్క్రోలింగ్ టెస్ట్ వీడియోల కంటే ఫేస్ క్యామ్ వీడియోలు 100% బెటర్. ఈ విషయం నేను బల్లగుద్ది చెప్పగలుగుతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.